యునిఫైడ్ పేమెంట్స్ ఇంటర్‌ఫేస్ UPI చెల్లింపుల విధానాన్ని మార్చివేసింది. యూపీఐ ద్వారా చేసే ఆటోమేటిక్ చెల్లింపుల పరిమితిని లక్ష రూపాయలకు పెంచుతున్నట్లు ఆర్బీఐ గతంలో ప్రకటించింది. ఇప్పటి వరకు ఆసుపత్రులు, విద్యా సంస్థలకు యూపీఐ ద్వారా ఒకసారి లక్ష రూపాయల వరకు చెల్లించేందుకు అనుమతి ఉండేది. ఇకపై ఐదు లక్షలకు పెంచుతున్నట్లు ఆర్బీఐ గతంలో ప్రకటించింది. ఫలితంగా ఆయా చోట్ల యూపీఐ ద్వారా భారీ మొత్తం చెల్లించే వెసులుబాటు వినియోగదారులకు లభిస్తుంది. ఇక ఏడాది కంటే ఎక్కువ సమయం నుంచి యూపీఐ ఐడీలు, నెంబర్లు వినియోగంలో లేకపోతే అవన్నీ డీయాక్టివేట్ అవుతాయి. డిజిటల్ వ్యాలెట్లు లేదా ప్రీపెయిడ్ పేమెంట్స్ ఇన్స్ట్రుమెంట్స్ను ఉపయోగించి చేసే యూపీఐ చెల్లింపులపై ఒకటి పాయింట్ ఒకటి శాతం ఇంటర్చేంజ్ ఛార్జ్ వర్తిస్తుంది. రెండు వేల రూపాయల పైన చేసే మర్చెంట్ లావాదేవీలపైన మాత్రమే ఈ తరహా ఛార్జీలను విధిస్తారు. దేశవ్యాప్తంగా యూపీఐ ఏటీఎంలను ఏర్పాటు చేస్తుంది. ఫలితంగా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి నగదు విత్డ్రా చేసుకునే వెసులుబాటు అందుబాటులోకి వస్తుంది.